Uttaranchal University.
Uttaranchal University, Dehradun, N A C A plus accredited university.
Hi, hello, నమస్తే. Welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు senior political analyst Adusumilli Srinivas గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు మాటలు ఎవరు పట్టించుకోవట్లేదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ప్యాకేజీలు ఇచ్చి పవన్ కళ్యాణ్ గారితో, ఇంకో పక్క షర్మిల గారితో విమర్శలు చేపిస్తున్నారు అని రోజా గారు అంటున్నారు. మరి ఇది ఎంతవరకు నిజమంటారు?
అంటే రోజా గారికి అలాగే అనిపించి ఉండొచ్చు. చంద్రబాబు నాయుడు గారు సరిగ్గా చెప్పట్లేదు అని అంటున్నారు, కానీ చంద్రబాబు గారు చాలా ఎక్కువ చెప్తారండి మామూలుగానే. ఇప్పుడు ఆయన అర్ధ గంటలో ముగించాల్సిన ప్రసంగం నలభై ఐదు నిమిషాలు, నలభై ఐదు నిమిషాల్లో ముగించాల్సిన ప్రసంగం గంట పావు పడుతుంది. అయితే గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రసంగాలు తీరు ఇటీవల కాలంలో ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు, అది అంతకన్నా ముఖ్యంగా ఈ గత రెండేళ్ల నుంచి చాలా షార్ప్గా ఉంటా వచ్చినాయి. ఇంకా ఈ మధ్యకాలంలో ఈ ఆరు నెలల్లో నాలుగు నెలల నుంచి చూసుకుంటే కనుక చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పినా ఆసక్తిగా వింటున్నారు. ఆయన చెప్పే విషయాల్ని నమ్ముతున్నారు ముఖ్యంగా. ఎందుకంటే ఆయన చెప్పే కఠినమైన వాస్తవాలు, కళ్ళ ముందు జరుగుతున్న నిజాలు మనం చూస్తున్నాం కదా.
అవును.
ఇప్పుడు ఆయన సభలకి గతంలో ఎన్నడూ లేనంతగా విశేషమైన స్పందన లభిస్తూ ఉంది. సహజంగానే వాళ్ళ విపక్షాలు, వాళ్ళు వాళ్ళ ప్రత్యర్థులు విమర్శిస్తారు, ఆయన సరిగ్గా చెప్పలేకపోతున్నారు. వాళ్ళు అలాగన్నారంటే ఖచ్చితంగా వీళ్ళు బాగా చెప్తున్నట్లు లెక్క. వాళ్ళు ఏమంటారు, insider trading, T D P Chandrababu Naidu గారి హయాంలో ఇన్సైడర్ ట్రేడింగ్ చేశారని చెప్పారు. కానీ వీళ్ళు చేశారు అది వైజాగ్లో. పోలవరంలో అవినీతి ఉందని చెప్పారు, సరిగ్గా పని జరగట్లేదని చెప్పారు. వీళ్ళ హయాంలో పోలవరంలో అవినీతి పూర్తిగా ఉంది, దాన్ని రివర్స్ టెండరింగ్ ఇచ్చి వాళ్ళకి కావాల్సిన రెడ్డి గారికి ఇచ్చేసుకున్నాడు. ఏమండి, అలాగే సరిగ్గా కట్టలేదు. అంటే వాళ్ళు ఏది చెప్తే దాన్ని రివర్స్లో ఆలోచించుకోవాలి మీరు.
ఓకే.
సామాజిక న్యాయం పాటిస్తాం మేము, కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం అని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా అయ్యే చూస్తారు. ప్రాంతం చూడమన్నాడు, ప్రాంతమే చూస్తున్నాడు. ఆ కోస్తా ప్రాంతం మీద ఆయన పగట్టాడు. కులం చూడమన్నాడు, ఖచ్చితంగా కులం చూడట్లేదు. కొన్ని సామాజిక వర్గాలని ఆయన ఇగ్నోర్ చేస్తున్నాడు. కొన్ని సామాజిక వర్గాలని ఆయన కావాలనుకున్న వాళ్ళని దబిడి దిబిడి కార్యక్రమం పెట్టాడు వాళ్ళందరినీ. చూశారు కదా, మీ కళ్ళ ముందు కనపడుతుంది కదా. కాబట్టి వాళ్ళు ఏం చెప్పినా దాన్ని రివర్స్లో చూసుకోవాలి.
ఇప్పుడు ఏంటి అంటే సినారియో ఎలాగుంది అంటే చంద్రబాబు నాయుడు గారే కానివ్వండి, లేదు అంటే షర్మిల గారే కానివ్వండి, లేదు అంటే పవన్ కళ్యాణ్ గారే కానివ్వండి, వీళ్ళందరూ కలిసి కావాలనే జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేశారు అన్న విధంగానే పోర్ట్రేట్ అవుతుంది.
మరి కావాలని టార్గెట్ చేయకపోతే ముద్దెట్టుకుంటారు ఆయన్ని? ఆయన ప్రత్యర్థి కదా. ఆయన నువ్వు చాలా బాగున్నావు, పొట్టుగా ఉన్నా కానీ హై హీల్స్ వేసుకుంటే పొడుగ్గా కనపడుతున్నావు అని చెప్తారా?
ఏం చెప్తారు? నువ్వు పొట్టుడు కాబట్టి పొట్టుడు అని చెప్తారు. నీ మొహం బాగోలేదు, నువ్వు వికృతంగా ఉందని చెప్తారు. బాగోపోతే నీ నీ మొహంలో విషపనం ఉందని చెప్తారు. నువ్వు క్రూరంగా వ్యవహరిస్తున్నావు అని చెప్తారు. అరాచకం చేస్తున్నావు అని చెప్తారు. లా అండ్ ఆర్డర్ లేకుండా చేసామని చెప్తారు. అడ్డగోలుగా దోపిడీ చేసామని చెప్తారు. ఇన్ని నిజాలు కదా. లేదా నువ్వు భలే చేస్తున్నావయ్యా, ఇసుక విత్తనం ఇస్తున్నావు, నువ్వు మద్యం చాలా సావగ్గా మంచి నాణ్యమైన మద్యం అమ్ముతున్నావు, నువ్వు అందరినీ సమానంగా చూసుకుంటున్నావు అని చెప్తారా? చెప్పరు కదా.
లేదు.
అంతే సింపుల్. వాళ్ళు ప్రత్యర్థులు అలాగే మాట్లాడతారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా చంద్రబాబు గారిని విమర్శిస్తారు. ఇప్పుడు రోజా గారు విమర్శించట్లేదా? దారుణంగా కుటుంబాలను వ్యక్తిగతంగా కూడా విమర్శిస్తున్నారు కదా. అంచేత ఈ విమర్శలు వాళ్ళు చేస్తారు, వీళ్ళు చేస్తారు. ఇందులో వాస్తవం ఉందనేటువంటి తెలుసుకోవటంలో మన విజ్ఞత, విచక్షణ, వివేకం, విజ్ఞానం ఈ ఆధార వీటి మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు మేము కులం చూడమన్నాడు, ఆయన అదే చూస్తున్నాడు. పైనుంచి కిందకి రెడ్లే కదా. తీయండి ఆ లిస్టు, ఆ లిస్టు తీయండి. సలహాదారుల దగ్గర నుంచి ముఖ్యమైన పదవులు, జిల్లా అధికారుల పదవులు ఎవరు ఉంటారు?
రెడ్డిస్.
ఇదివరకు వాళ్ళు ఏం చెప్పారు? ముప్పై ఆరు మంది డిఎస్పీలు కమ్మాళ్ళు ఉన్నారని చెప్పారు. ఆ కమ్మవారు వీళ్ళు బుద్ధి లేదు వీళ్ళకి, ఎక్కడున్నారు చూపించరా అని కాలర్ పట్టుకుని అడుగుంటే వాళ్ళ బొమ్మ అప్పుడే తెలిసింది. ఏ పవన్ వదిలేసారు వీళ్ళు, ప్రజలు నమ్మర్లే అనుకున్నారు. వాళ్ళు అలాగే మాట్లాడతారు. వీళ్ళని విమర్శించారు, వాళ్ళు చేస్తారు ఆ పని. అర్థమైందండి?
అదే.
దళిత దళితుల మీద వాళ్ళ దౌర్జన్యాలు, దళిత అధికారులను వాడుకుని వదిలేశారు. సిఐడి డీజీ సునీల్ సునీల్ కుమార్ గారిని ఏం చేశారు? ఆయన ఎక్కడున్నాడు ఇప్పుడు? ఆయన చేత ఎంత అరాచకం చేయించారు. ఆయన మంచోడు, నిజంగానే ఆయన దళిత సమాజం కోసం పాటుపడ్డాడు. వాళ్ళ మీద పుస్తకాలు రాశారు వాళ్ళకి జరుగుతున్న అన్యాయాల మీద. అలాగే విజయ్ కుమార్ గారు కలెక్టర్ ఐఏఎస్, వాళ్ళందరూ వాళ్ళు వాళ్ళు ఏం మాట్లాడారు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళందరికీ జ్ఞానోదయం అయింది. దగ్గరికి వెళ్ళి చూసిన తర్వాత వికృత స్వరూపాలు కనిపించినాయి. దూరం నుంచి చూసి వాళ్ళకి జగన్ గారు కూడా అభిమానులు ఉంటారు, కొంతమంది అభిమానులు ఉంటారు. వాళ్ళు దూరం నుంచి వస్తుంటే ఆయన మాటలో ముసిముసి నవ్వులు నవ్వుకుంటాం, సిగ్గుపడతా బిడియంగా నడవడం చూసి ఎంత మంచోడో పాపం అనుకుంటారు. దగ్గర నుంచి వస్తే తెలుస్తుంది ఎవరికైనా.
ఇప్పుడు పొలిటికల్ ఏంటి అంటే విమర్శలు కామన్, ఒకరినొకరు అనుకోవడం. కానీ ఇక్కడ ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ గెలుస్తారేమో అన్న ఒక భయంతో ఏంటంటే ఒకరినొకరు పొత్తు పెట్టుకుంటున్నారు. సో దీనివల్ల ఏంటి అంటే ప్రజల్లో ఆయనకు ఆదరణ ఉంది కదా, మరి ఆదరణ ఉన్నప్పుడు వీళ్ళు ఎందుకు పొత్తులు పెట్టుకొని ఆయన్ని దించాలి అనుకోవడం?
ఇప్పుడు పొత్తులు పెట్టుకోవటం అనేటువంటి తప్పని నేను ఎప్పుడు అన్నండి. ప్రజాస్వామ్య దేశంలో ఎన్నికల సమయంలో పొత్తులు పెట్టుకోవడం చాలా సహజం. ఈ దేశాన్ని పరిపాలిస్తున్న ఎన్డీఏ ఎన్డీఏ ప్రభుత్వం పరిపాలిస్తుంది, బీజేపీ కాదండి. బీజేపీ కూడా మోడీ గారు నేను సర్వశక్తివంతుణ్ణి, నేను సింగిల్గానే బీజేపీ అధికారంలో రాగలిగినా కానీ పొత్తులు ఎందుకు పెట్టుకుంటున్నారు? అందరినీ కలుపుకెళ్ళాలనే మనస్తత్వం. మీతోటి మేము గోడ వెనకాల చేస్తామండి, సూదిలో దారం సందులో బేరం ఇది ఉండదండి వీళ్ళకి. ఇది డైరెక్ట్ ఓపెన్. అంచేత వాళ్ళని అంటే కొంచెం కఠినమైన పదం మీరు ఉన్నారు కాబట్టి మాట్లాడతలేదు. వాళ్ళు వాళ్ళు ఎప్పుడు కూడా అదే పని చేస్తారు. వీళ్ళు బహిరంగంగా చేస్తారు ఏదైనా సరే పొత్తులు స్నేహస్తం సాధిస్తారు. ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి కూడా తెలుగుదేశం పార్టీని వాళ్ళు సంజయ్ విచార్ మంచ్తో పొత్తెట్టుకున్నారు. సంజయ్ విచార్ మంచ్ అంటే తెలుసా మీకు? పేరు ఉన్నారు ఇప్పుడు నన్ను మేనకా గాంధీ గారు.
అవును, విన్నాను.
వాళ్ళకి ఏముంది మన రాష్ట్రంలో? అయినా సరే వాళ్ళకి సీట్లు ఇచ్చారు, వాళ్ళు గెలిపించుకున్నారు. అదే మనం ఇక్కడ చేస్తారు, కలిసి వెళ్తారు.
హ్మ్.
తప్పే ఉందండి, కలిసి ఉంటే కలదు సుఖం.
హ్మ్.
అంతేగాని బాబాయ్ గారికి ఏమో రిజర్వేషన్ లేకుండా పైకి పంపించి ఇలాంటివన్నీ వాళ్ళు చేయరు వాళ్ళు.
హ్మ్.
ఏంటండి ఇప్పుడు తల్లిగారు కారు టైర్లు నాలుగు ఒకేసారి దడేలమని పేలిపోతాయి.
హ్మ్.
యాదృచ్ఛికం అనుకోండి, కొత్త టైర్లు ఒకసారి గాలి ఎక్కువ పెట్టినట్టు పేలిపోతాయి. కానీ వాళ్ళకేమో గుబులు వస్తూ ఉంటాయి. అనిల్ గారు స్టేట్మెంట్ ఇచ్చాడు, మొన్న మధ్యన లారీ వచ్చేసింది నా మీదకి అన్నాడు. ఇదేదో పొరపాటున వచ్చిందేమో అనుకున్నాను, కానీ ఇది అన్నీ చూస్తే భయం వేస్తుంది మాకు అంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఇలాంటి కార్యక్రమాలన్నీ ఉన్నప్పుడు కలుపుకునే వాళ్ళ మనస్తత్వం లేదు వాళ్ళకి.
హ్మ్.
వాళ్ళ నాయకులే పారిపోతున్నారు కదా. వాళ్ళు ఇప్పుడు మనం చెప్పేది కదా, వాళ్ళ నాయకులు చెప్తున్నారు.
అవును.
ఇప్పుడు బీసీ నాయకులు చెప్తున్నారు, ఒక ఎంపీ గారు చెప్పాడు, కర్నూలు ఎంపీ గారు, బీసీలకి ఇక్కడ న్యాయం లేదు, ఇక్కడ పదవులు ఉంటాయి తప్ప గౌరవం ఉండదని చెప్పాడు, అధికారం ఉండదని చెప్పాడు. వాళ్ళు ఏం చెప్తారు, సామాజిక న్యాయం కులం చూడమన్నాడు. ఏ విధంగా చూడలేదు వాళ్ళు, ఎవరంకా చూడట్లేదు, బీసీల వంక, మైనార్టీల వంక, దళితుల వంక చూడట్లేదు.
హ్మ్.
ఆ రెడ్లు ఎవరు ఉన్నారో వాళ్ళే కావాలి వాళ్ళకి. కోడికత్తికి కొంచెం ట్రీట్మెంట్ చేసాడు, దూదద్దాడని చెప్పేసి అతనికి ఏం పెద్ద పదవి ఇచ్చేసాడు తెలంగాణ నుంచి తీసుకెళ్ళి.
హుహుహు.
ఆ సలహాదారులు అందరూ ఎవరున్నారో ఇవన్నీ మాట్లాడకూడదు వాళ్ళు. తప్పులన్నీ వాళ్ళ కింద పెట్టుకుని ఎదుటి వాళ్ళని వాళ్ళు ఒకటంటే వంద అంటారు వీళ్ళు.
హ్మ్. <chuckles> ఓకే.
పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తారు, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడానికి ఏమీ లేక వ్యక్తిగతంగా వెళ్తారు. మూడు పెళ్ళిళ్ళు చేసుకుని వాళ్ళు ఏమంటారు, చేతనైతే నువ్వు చేసుకో అంటారు, అంతే కదా.
అంతే. అంతే. అంతే.
ఇప్పుడు ఆయన వ్యక్తిగతం అది, ఆ పర్సనల్ లైఫ్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇప్పుడు నా పర్సనల్ లైఫ్లో మీ పర్సనల్ లైఫ్లో ప్రాబ్లమ్స్ బయటకి ఎలా తెలుస్తాయి? ఇప్పుడు మనం బలవంతంగా ఇష్టం లేని కాపురం చేస్తారా? ఆయనకి ఇష్టం లేదు, మ్యూచువల్గా ఒకరికి ప్రాబ్లం కంప్లైంట్ ఇచ్చారా, లేకపోతే పెళ్లి చేసుకోకుండా మోసం చేసినాడు కలకత్తా తీసుకెళ్ళి వదిలేసి వచ్చేయడం అని అనలేదు కదా.
హ్మ్.
కలకత్తాలో స్టార్ హోటల్లో పెట్టాడండి నన్ను, ఛానళ్ళు ఉన్నాడు నాతోటి, తర్వాత వదిలేసి వచ్చేసాడు అని చెప్పి అంటలేదు కదా వాళ్ళు ఎవరు.
లేదు.
కాబట్టి పెళ్లి చేసుకున్నారో సరిపడలేదు, విడిపోయారు.
హ్మ్.
మళ్ళా పెళ్లి చేసుకున్నాడు, సరిపడలేదు, విడిపోయారు. అది వాళ్ళ ప్రాబ్లమ్ వ్యక్తిగతంగా. వాళ్ళు ఇప్పుడు మనుషులు కలిసినా మనసులు కలవకపోతే తేడా వస్తుంది.
హ్మ్.
బలవంతంగా ఎందుకు కాపురం చేస్తారు?
అవును.
దాని విషయంలో మనం తప్పు పట్టలేము. వీళ్ళు కారు టైర్లు మార్చడం, నాలుగు నాలుగు పెళ్ళిళ్ళు చేసుకుని ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడొచ్చు ఆయన. అలా వ్యక్తిగతంగా టార్గెట్ చేశారు ఆయన్ని.
హ్మ్.
ఆయన పైగా ప్యాకేజ్ స్టార్ అన్నారు.
అవును.
ఈ ఎవరు కాదు.
అంటే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని ప్యాకేజ్ స్టార్ అంటున్నారు. ఇప్పుడు షర్మిల గారిని కూడా ప్యాకేజ్ స్టార్ అనే విధంగా పోర్ట్రేట్ చేస్తున్నారు.
ఇప్పుడు షర్మిల గారికి ఆవిడ బాధ ఆవిడకు ఉంది, కుటుంబంలో ఆవిడ దక్కాల్సిన గౌరవం, ఆస్తిలో వాటా, అధికారంలో భాగం రాలేదు ఆవిడకి.
హ్మ్. హ్మ్.
ఆవిడ హక్కు ఉంది కదా. అప్పుడు వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉండగా దొబ్బేశారు వీళ్ళంతానే, ఇదంతానే.
హ్మ్.
వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రి అవ్వకముందు వీళ్ళు ఎవరు, వీళ్ళకి ఏముంది ఇప్పుడు అంత ఉందా వాళ్ళకి? అప్పుడు వీళ్ళు ఏ వ్యాపారం చేసాడు సంపాదించాడు, ఏం కట్లు కొట్టాడు, ఏ ఇటు మట్టి మోసాడు అని చెప్పేసి ఎంత సంపాదించాడు. వాళ్ళ నాన్నగారు ఉండగాం కదా సత్యరామలింగరాజు గారు ఇలాంటి వాళ్ళందరూ మడతెట్టేసి కాంట్రాక్టర్లకు మొబిలైజ్ అడ్వా అడ్వాన్సులు ఇచ్చేసి వెంటనే పట్టుకెళ్ళి పట్టుకెళ్ళి ఆయనకి అప్పచెప్పేసేవారు.
హ్మ్.
లేపాక్షి భూములు ఇవన్నీ కొలగొట్టేసి ఆ గాలి జనార్దన్ రెడ్డి ఈ బ్యాచ్ అంతా దొంగోళ్ళు అండి వీళ్ళందరూ ఉన్నాయి.
హుహుహుహు.
వీళ్ళకి వీళ్ళకి కనపడ వీళ్ళకి ఈ మేధావులకి చాలామంది కూర్చుని బాచిపట్లు వేసి కూర్చుని చెప్తూ ఉంటారు. నేతలు ఇలా కూర్చుని ఇలా కూర్చుని ఓం నమ శివాయ అని మాట్లాడితే చెప్తూ ఉంటారు బ్యాచ్. వాళ్ళకి ఏమి కనపడ అమరావతి మీద ఎడుతారు. అమరావతిని భ్రమరావతి అంటాడు.
హుహు.
అమరావతిని భ్రమరావతి అన్న పాము, ఆ కట్ల పాము, మెట్ల దగ్గర కట్ల పాము లేపాక్షి భూముల గురించి మాట్లాడాలి.
హ్మ్.
బ్రహ్మణి స్టీల్స్ కోసం ఇచ్చిన అతనికి రాయలసీమ స్టీల్ ఈయనకి గాలి జనార్దన్కి ఇచ్చిన వేల ఎకరాల భూమి అన్ని మీద అప్పులు తెచ్చుకుని దుబ్బేసి ఆ రైతులు నోట్లో మట్టి కొట్టాలి, పొట్ట కొట్టిన వాళ్ళ గురించి మాట్లాడాలి. అది మాట్లాడరు వీళ్ళు. ఒకటంటే వంద అంటాం, వంద మళ్ళీ మాట్లాడితే వెయ్యి అంటాం.
హ్మ్.
మూసుకుని వాళ్ళ పని వాళ్ళు చేసుకోమని. మేము ఈ పని చేసాం, మాకు ఓటేయండి అని అడగండి ఎవరన్నా. పార్టీలే కాదు మేము మాట్లాడతాం.
అవును.
నువ్వు ఈ పని చేశాను, ఇదిగో అమరావతిని రాజధాని బ్రహ్మాండంగా నిర్మించాను, లేదా నేను మూడు రాజధానులు అన్నాను మూడు రాజధానులు నిర్మించాను అని చెప్పమనండి. ఓహో భలే నిర్మించాడు, ఎక్కడ నిర్మించారండి అని అడుగుతాం. అంటే మనకు కనపడట్లేదు కాబట్టి పలానా చోటగా నిర్మించాను అన్నాడు అనుకో, వెళ్ళి చూస్తాం టికెట్ పెట్టుకుని వెళ్ళి.
హ్మ్. అంతే.
అంతేగాని వాళ్ళు మాకు హైదరాబాద్ ఇంకో పదేళ్ళు ఏమండే, మద్రాసు ఏం పాపం చేసిందండి పాపం, మద్రాసుని కూడా అడగవచ్చు కదా. ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో మనకు మద్రాసు కూడా ఉందో, మేము అవన్నీ తూచండి ఇప్పుడు వరకు జరిగినాయి. హైదరాబాదు కావాలి మాకు ఇంకా పదేళ్ళు, ఇక్కడ బార్డర్ కాబట్టి, చిత్తూరు నెల్లూరు వాటికి చిత్తూరుకి బార్డర్ కాబట్టి మద్రాసు కావాలి, అలాగే అనంతపురానికి కర్నూలు వాటికి బార్డర్ కాబట్టి బెంగళూరు కావాలి. ఎప్పుడో పూర్వం మద్రాసు ప్రెసిడెన్సీలో బరంపురం అది ఉంది కాబట్టి అని ఒరిస్సా భువనేశ్వర్ కూడా తలకో రెండేళ్ళు చొప్పున ఇచ్చేస్తే మాకు మాకు సిగ్గు లేదు, మాకు బుద్ధి లేదు, మాకు బుర్ర లేదు, మాకు దొంగతనం అంటే వచ్చు, ఇసుక మధ్యలోనూ భూములు దొబ్బేస్తాం తప్ప ఈ పరిపాలనలో కట్టడం మాకు రాదు, అందాక వాళ్ళ వాళ్ళ కాళ్ళకాడ ఎడుతాం మేము అని చెప్తే ఓపెన్గానే అది దొమ్ము.
హ్మ్.
ఐదేళ్ళు గడిపేసి ఇక్కడే రాజధాని ఉంటుంది, మేము ఇక్కడే ఇల్లు కట్టుకున్నాం అని చెప్పి ప్రజలు మోసం చేసి చీటర్స్ వాళ్ళు, పచ్చి మోసగాళ్ళు.
హుహు.
పార్టీలు వాళ్ళు ఏమైనా మాట్లాడుకునే ఉండే, తెలుగుదేశం వాళ్ళు విమర్శించుకుంటారు, మేము పబ్లిక్, మేము మాట్లాడతాం, మేము ప్రశ్నిస్తాం, మేము నిలదీస్తాం.